మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. చదువుదాం. యిర్మీయా ప్రవచన గ్రంథం, యిర్మీయా ప్రవచన గ్రంథం 31వ అధ్యాయం 3వ వాక్యం 4వ వాక్యాన్ని చదువుతూ ఉన్నారు. అందరు మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరవండి. ఇప్పుడు చదువుతూ ఉన్నారు, వినండి.
చాలా కాలం క్రిందట
చాలా కాలము క్రిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను,
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను,
శాశ్వతమైన ప్రేమతో
శాశ్వతమైన ప్రేమతో
నేను నిన్ను ప్రేమించుచున్నాను
నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల నేను కృప చూపెట్టబోతున్నాను.
గనుక విడువక నీ ఎడల ఇశ్రాయేలు కన్యక
ఇశ్రాయేలు కన్యక
నీవు కట్టబడినట్లు
నీవు కట్టబడునట్లు నేను ఇక మీదట నిన్ను కట్టించబోతూ ఉన్నాను.
నేను ఇక మీదట
ఒకసారి గట్టిగానే కొట్టండి. నేను ఇక మీదట నిన్ను కట్టింతును, నేను ఇక మీదట నిన్ను కట్టింతును. ఇక తలెత్తి నన్ను చూడండి, నేను చెప్తాను. దేవుని పేరు పెట్టబడిన ఇశ్రాయేలీలతో సాక్షాత్తుగా దేవుడే ఈ మాట చెప్తున్నారండి. ఇశ్రాయేలీల పరిస్థితి ఏ విధంగా మలచబడిపోయింది, మార్చబడిపోయింది అంటే, నిలబడేదానికి నీడ లేని స్థితి, నివసించేదానికి ఏ గుడారము లేని స్థితి, నిలిచి కుటుంబములో సంతోషాన్ని సమాధానమును పొందుకోలేక నిస్సహాయ స్థితిలో పడిపోయిన అనుభవాలలో దేవుని పేరు పెట్టబడిన ప్రజలు నిలిచిపోయారు. ఒక్క మాటలో తేల్చి చెప్పాలి అంటే, పచ్చని తోరణాలతో అలంకరించబడిన పట్టణం ఒకప్పుడు ఆనందానికి, ఆరోగ్యానికి, సంతోషానికి, సమాధానమునకు నిలయముగా మలచబడిన ఆ పట్టణం ఇప్పుడు ఆ పట్టణము ఏ విధంగా మలచబడిపోయింది అంటే, ఒకప్పుడు ఉన్నవి ఏవి కూడా ఇప్పుడు ఆ పట్టణములో లేవు. మొత్తం చల్ల చెదురైపోయాయండి. ఒక్క మాటలో నా భాషలో తేల్చి చెప్పాలి అంటే, కుటుంబం చల్లా చెదురైపోయింది.
కుటుంబంలో ఉన్న నలుగురు నాలుగు దారులు ఎంచుకున్నారు. కుటుంబంలో ఏ ఒక్కరు ఒకరితో ఒకరు ప్రేమగా మాట్లాడుకుంటున్న దినాలు కంటికి కనబడట్లేదండి, కనబడట్లేదు. ఈ ఇశ్రాయేలు జీవితం మొత్తం గాలికి కొట్టబడుతున్న పొట్టువలే, గాలికి ఎగిరిపోతున్న ఇస్తరాకు వలె వీరి జీవిత పయనం, వీరి జీవిత గమనం ఆ విధంగా మార్చబడుతూ వచ్చింది. ఈ ప్రజలను చూచి దేవాతి దేవుడు ఒక శ్రేష్టమైన మాట చెబుతున్నారు. ఓ ఇశ్రాయేలీల వారులారా, గొర్రెపిల్ల రక్తముతో విమోచించబడి ఐగుప్తు దేశములో నుండి వాగ్దానము చేయబడిన దేశములోనికి అడుగుపెట్టిన నా సర్వ సమాజమా, మీ దేవుడైన యెహోవాను నేనే మీతో మాట ఇస్తున్నాను. ఇప్పటి వరకు మీ గుడారములలో, ఇప్పటి వరకు మీ ప్రాంతములో, ఇప్పటి వరకు మీ దేశములో ఒక సమాధానము లేక చల్లా చెదురైపోయారు కదా. పట్టణము మొత్తం అగ్నిచేత కాల్చబడిపోయింది కదా. ప్రాకారాలు కుప్పగా కోల్చబడిపోయాయి కదా. ఈ పట్టణం నివాసమునకు యోగ్యమైన పట్టణముగా లేక ఈ పట్టణము మార్చబడిపోయింది కదా. ఇప్పుడు నేను మిమ్మల్ని గూర్చి ఒక మాట చెప్తున్నాను, వినండి అని ఆ ప్రజలతో దేవుడు ఈ వాగ్దానం చేస్తున్నాడండి. ఏ వాగ్దానం? ఇశ్రాయేలు కన్యక, పాడైపోయిన నీ పట్టణమును, చల్లా చెదురైపోయిన నీ దేశమును, చల్లా చెదురైపోయి ఆనందానికి సంతోషానికి నిలయముగా మార్చబడకుండా చల్లా చెదురైపోయిన నీ కుటుంబమును గూర్చి నేను మీతో చెప్తున్నాను అని చల్లా చెదురైపోయిన కుటుంబాన్ని గూర్చి, పాడైపోయిన పట్టణమును గూర్చి, కూల్చబడిన ప్రాకారములను గూర్చి దేవుడు వారితో ఒక వాగ్దానం చేస్తున్నాడు. భయపడకండి, అధైర్యపరచబడకండి. ఇక మీదట నేనేం చేయబోతున్నానంటే పాడైపోయిన ఈ పట్టణమును నేను మరలా కట్టబోతూ ఉన్నాను. పాడైపోయిన ఈ పట్టణమును నేను మరలా చక్కగా కట్టబోతూ ఉన్నాను. ఇక మీదట ఈ పట్టణము కట్టబడినట్లుగా నేను ఏమి చేయబోతున్నానంటే ఈ పట్టణమును కట్టబోతూ ఉన్నాను.
ఈ పట్టణమును కట్టి మీరు క్షేమకరంగా ఈ పట్టణంలో నివసించినట్లుగా ఏం చేయబోతున్నానంటే, చల్లా చెదిరైపోయిన మిమ్మల్ని అందరినీ నేను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి సమకూర్చిన నేను ఈ పట్టణంలో నేను మిమ్మల్ని ఏం చేయబోతున్నాను, కట్టి మిమ్మల్ని అందరినీ నేను స్థిరపరచబోతున్నాను అని దేవుడు కొన్ని వేల సంవత్సరాల క్రిందట వారితో వాగ్దానము చేశాడండి. ఒకవేళ గడిచిన 2 మాసాలు నీ కుటుంబం దేనితో కొట్టబడిందో, నీ కుటుంబం దేనితో నెట్టబడిందో, నీ కుటుంబం ఏ విషయాలలో చల్లా చెదురైపోయిందో, సమాధానం ఉండవలసిన నీ కుటుంబాలలో సమాధానము లేక, ఆనందం ఉండవలసిన నీ కుటుంబాలలో ఆనందము లేక, ఒకవేళ ప్రతిదీ కుప్పగా కోల్చబడిందో, ప్రతిదీ కుప్పగా కోల్చబడి నీ కుటుంబం మొత్తం గందరగోళంగా మలచబడి మార్చబడి నేటి వరకు కన్నీరు చూస్తూ వచ్చిందో నాకు తెలియదండి, దేనితో కొట్టబడినా. అందుకే యెషయా గ్రంథంలో ఒక చక్కని మాట రాయబడిన మాట ఏంటంటే, యెషయా ప్రవచన గ్రంథం 54వ అధ్యాయం 11వ వాక్యాన్ని చదువుతారు. ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదాన నేను నీలాంఛనములతో నీ కట్టడను నేను కట్టుదును. ఇప్పుడు తల పైకెత్తున్నాను చూడండి. ఈ ప్రజలు దేనితో కొట్టబడుతున్నారు ఏంటండి? గాలి వాన చేత ఈ ప్రజలు కొట్టబడి కట్టబడవలసిన వారు కొట్టబడి కుప్పగా కూల్చబడిపోయారు. కూల్చబడినందువలన ఈ ప్రజలలో ఏం కరువైపోయింది? ఆదరణ. కట్టబడిన కుటుంబాలు కుప్పగా కూల్చబడిపోయాయి. ఇప్పుడు కూల్చబడిన ఈ కుటుంబాలలో ఏమి కరువైపోయిందంటే ఆదరణ కరువైపోయిందండి. ఈ ప్రజలందరూ ఎక్కులు పెట్టి ఏడుస్తున్నారు, అయ్యో మా కుటుంబాలలో ఆదరణ లేదు, మా కుటుంబాలలో నెమ్మది లేదు, మా కుటుంబాలలో సంతోషం లేదు, మేము ఆనందాన్ని చూడలేకపోతున్నాం. ఈ పరిస్థితులన్నీ ఒక్కసారి మా మీదకి వచ్చి మమ్మల్ని దాడి చేసి మమ్మల్ని గొప్పగా కూల్చేటట్లుగా చేశాయి. గనుక మేము ఆదరణను కోల్పోయామయ్యా, కట్టబడిన మేము గొప్పగా కూల్చబడిపోయాం అని ఆ ప్రజలందరూ ఎక్కుళ్ళు పెట్టి ఏడుస్తుంటే ప్రభు వారితో అంటున్నాడు, కొట్టబడిన ప్రజలారా, కట్టబడకుండా కుప్పగా కోల్చబడిన ప్రజలారా, నేను మీతో మాట ఇస్తున్నాను. కొట్టబడి కట్టబడకుండా నిస్సహాయ స్థితిలో కుప్పగా కోల్చబడి ఆదరణ దూరమైపోయిన ప్రజలారా, నేను ఏం చేయబోతున్నానంటే మరలా మిమ్మల్ని అందరినీ కట్టునట్లుగాను మిమ్మల్ని స్థిరపరచునట్లుగాను నేను నీలాంజనములతో మిమ్మల్ని నేను మరలా కట్టబోతూ ఉన్నాను. నీలములతో నేను మీ పునాదులను వేయబోతూ ఉన్నాను. ఇక మీదట నేను మిమ్మల్ని కట్టబోతూ ఉన్నాను. కనుక కట్టబడిన మీరు ఎక్కడ పడిపోకుండా మీరు సదాకాలము మీరు స్థిరపరచబడినట్లుగా నేను మీ ఎడల ఒక అద్భుతమైన కార్యము జరిగించబోతున్నాను అని వారితో చెప్పి వారిని కట్టి వారిని ఆదరించి ఆనందముతో వారిని నిలబెట్టాడండి. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటి అంటే, ఒకవేళ ఏ గాలి వానల చేత నీవు కొట్టబడుతూ ఈడవబడుతూ వచ్చావో నాకు తెలియదండి. గాలి అనే శ్రమ కావచ్చు, వాన అనే శోధన కావచ్చు. శోధనతో నీవు నెట్టబడుతూ వచ్చావో, ఏ శ్రమలతో మీరు కొట్టబడుతూ వచ్చారో, కొట్టబడుతున్నందువలన 2 మాసాలు ఆదరణ కోల్పోయి ఉన్నారేమో. ఆదరించేవాడు నా ప్రక్క నిలిచి నన్ను ఆదరిస్తే బాగుండని ఆదరణ కొరకు నీవు కరములు చాపావో, నీ మనసును దాని కొరకు ఎదురు చూచేటట్లుగా నిలబెట్టుకున్నావో నాకు తెలియదండి. దేనితో కొట్టబడి ఆదరణ మీరు కోల్పోయారో నాకు తెలియదండి. వాగ్దాన పూరితముగా ఒక సేవకుడిగా నేను మీతో చెబుతూ ఉన్నాను, కోల్పోయిన ఆదరణ నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నాడు, కొట్టబడిన మిమ్మల్ని, నెట్టబడిన మిమ్మల్ని నేను మరలా కట్టబోతూ ఉన్నాను, నేను మరలా కట్టబోతూ ఉన్నాను, నేను మరలా కట్టబోతూ ఉన్నాను, నేను మిమ్మల్ని కట్టి ఆదరించబోతూ ఉన్నాను. నా ప్రభు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆదరించబోతూ ఉన్నాడు. పడిపోయిన మిమ్మల్ని లేపి నిలబెట్టబోతూ ఉన్నాడు. కుప్పగా కోల్చబడిన మిమ్మల్ని మరలా నా ప్రభు కట్టబోతూ ఉన్నాడు, కట్టబోతూ ఉన్నాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ప్రతి కుటుంబమును నా దేవుడు కట్టబోతూ ఉన్నాడు, కట్టబోతూ ఉన్నాడు. ఇప్పుడే ఇప్పుడే ఆయన మిమ్మల్ని కట్టి మీకు ఆనందమును కలగ చేయబోతూ ఉన్నాడు, సంతోషమును కలగ చేయబోతూ ఉన్నాడు. నా దేవుని ఒక గొప్ప ఆదరణ మీరు పొందుకొనెదరుగాక, పొందుకొనెదరుగాక. నీలాంజనములతో, నీలములతో నా ప్రభువు మీ పునాదులను వేయబోతూ ఉన్నాడు. పునాది మీద మీరు కట్టబడబోతూ ఉన్నారు. చక్కగా మిమ్మల్ని కట్టి ఇక మీదట ఎక్కడ మీరు పడిపోకుండా, ఎక్కడ మీరు జారిపోకుండా నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మిమ్మలను చక్కగా కట్టబోతూ ఉన్నాడు, చక్కగా కట్టబోతూ ఉన్నాడు, చక్కగా కట్టబోతూ ఉన్నారు.
ఇక మీదట ఎక్కడ మీరు పడిపోకుండా, ఎక్కడ మీరు జారిపోకుండా ప్రభువైన యేసు క్రీస్తు ఆయన మిమ్మల్ని కట్టబోతూ ఉన్నాడు, కట్టబోతూ ఉన్నాడు.
ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ప్రభు కట్టునుగాక, కట్టునుగాక, కట్టునుగాక.
కట్టునుగా, కట్టునుగా, కట్టునుగాక.
అయ్యా, నా కుటుంబం ఆదరణకు దూరమైపోయింది, నా కుటుంబం ఆదరించే వ్యక్తులు కనుమరుగైపోయారు, నీవు నా కుటుంబాన్ని ఆదరించవా అని ప్రభువుని అడగగలిగితేనండి, తప్పక నా ప్రభు తన హస్తమును నీ వైపు చాపబోతూ ఉన్నాడు. ఆయన హస్తము నీ వైపు చాపబడి ఉంది. చాపబడిన హస్తముతో నిన్ను లేవనెత్తబోతూ ఉన్నారు, నిన్ను లేపి నిలబెట్టబోతూ ఉన్నాడు, లేపి నిన్ను నిలిపి ఇక మీదట నీవు ఎక్కడ పడిపోకుండా నా ప్రభు మీ కుటుంబాలన్నింటినీ చక్కగా కట్టబోతూ ఉన్నాడు, చక్కగా మీ కుటుంబాలు నిర్మించబోతూ ఉన్నాడు.
కట్టబోతూ ఉన్నాడు, లేపి నిలబెట్టబోతూ ఉన్నాడు, లేపి నిన్ను నిలిపి.
తల వంచిన ఒక చిన్న ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. ఈ విధంగా మేమందరం చేరి మిమ్మల్ని స్తుతించేటట్లుగా సహాయం చేశారు. మీరు మమ్మల్ని కట్టబోతున్నందుకై మీకు స్తోత్రం. పడిపోయిన ప్రతి గుడారం కట్టబడును గాక, ప్రతి గాయం కట్టబడును గాక నాయనా. ప్రతి కుటుంబాన్ని కట్టి నెమ్మదిని, సంతోషాన్ని, ఆనందమును, ఆరోగ్యాన్ని, సమాధానమును పెట్టి మీ సన్నిధిలో బిడ్డలను సాక్షిగా నిలుపుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.